హాయ్ ఫ్రెండ్స్, పదిహేనవ అధ్యాయంలో చోల్కరు టీలో చక్కెర వేసుకోకుండా ఆ మిగిలించిన డబ్బులతో షిరిడి వెళ్ళాడని చెప్పాను కదా. ఇప్పుడు ఇదే అధ్యాయాన్ని రెండు చిన్న బల్లుల కథతో ముగిద్దాం. నేను చిన్న చిన్న వీడియోలే చేస్తున్నాను కాబట్టి అదే వీడియో కూడా మూడు నిమిషాలండి. మూడు నిమిషాలు కొంచెం ఓపికతో వినండి. సచ్చరిత్ర చిన్న చిన్న వీడియోల రూపంలో మీకు అందిస్తున్నాను. అయితే ఇక అధ్యాయంలోకి వచ్చేద్దాం. ఒక భక్తుడు బాబా ముందర మసీదులో కూర్చొని ఉన్నాడు. ఒక బల్లి టిక్కు టిక్కుమని పలికింది. కుతూహలంకై ఆ భక్తుడు బల్లి పలికిన దానికి అర్థం ఏమిటి అని బాబాని అడిగాడు. అది శుభశకునమా లేక అశుభమా అని ప్రశ్నించాడు. తన చెల్లెలు ఔరంగాబాద్ నుండి తనను చూడటానికి వచ్చుతున్నది, ఆ బల్లి అందుకే ఆనందిస్తున్నది అని బాబా పలికారు. భక్తుడు నిర్ఘాంతపోయి కిమ్మనక కూర్చున్నాడు. బాబా పలికిన దాన్ని అతడు గ్రహించలేదు. కొంతసేపటి తర్వాత ఔరంగాబాద్ నుంచి ఎవరో గుర్రంపై బాబా దర్శనానికై షిరిడి వచ్చారు. అతడింకా కొంత దూరం పోవలసి ఉంది. కానీ అతని గుర్రము ఆకలితో ముందుకు పోలేకున్నది. గుర్రానికి ఉలవలు కావలసి ఉన్నాయి. తన భుజంపై ఉన్న సంచిని తీసి ఉలవలు తీసుకుని రావటానికై పోనప్పుడు దానిలో ఉన్న ధూళిని విదిలించాడు. అందులో నుంచి ఒక బల్లి కింద పడి అందరూ చూస్తుండగానే గోడెక్కింది. ప్రశ్నించిన భక్తునికి అదంతా జాగ్రత్తగా గమనించమని బాబా చెప్పారు. వెంటనే ఆ బల్లి తన సోదరి వద్దకు సంతోషంతో పోయింది. చాలా కాలం పిమ్మట అక్క చెల్లెళ్ళు కలుసుకున్నారు. ఒకరినొకరు కౌలించుకొని ముద్దుడుకున్నారు. గుండ్రముగా తిరుగుచూ అధిక ప్రేమతో ఆడారు. షిరిడీ ఎక్కడా? ఔరంగాబాద్ ఎక్కడా? గుర్రపు రౌతు ఔరంగాబాద్ నుండి బల్లిని తీసుకుని షిరిడీకి ఎలా వచ్చాడు? రాబోయే ఇద్దరు అక్కా చెల్లెండ్రు కలుస్తారని బాబా ముందుగానే ఎట్లా చెప్పగలిగారు? ఇదంతా చాలా విచిత్రంగా ఉంది. ఇది బాబా సర్వజ్ఞుడని ఈ కథ ద్వారా మనకి నిరూపితమైంది. ఎవరైతే ఈ అధ్యాయాన్ని భక్తి శ్రద్ధలతో నిత్యము పారాయణ చేస్తారో వారి కష్టాలన్నీ శ్రీ సాయినాథుని కృపతో తొలగుతాయి. ఇంతటితో పదిహేనవ అధ్యాయము సంపూర్ణమైంది. అయితే ఫ్రెండ్స్, ఇకపైన మనము పదహారు అధ్యాయం గురించి, పదహారు పదిహేడవ అధ్యాయములు, ఇంకా నెక్స్ట్ అధ్యాయముల గురించి తర్వాత వీడియోలో చెప్పుకుందాం. Thank you friends, keep watching.